అన్నా క్యాంటీన్ విషయం అనేది మన పార్టీకి ప్రెస్టేజ్ ఇష్యూ. అది అన్నా క్యాంటీన్ అజెండాలో పెట్టి అజెండాలో తీసేశారు అని మన వాళ్ళు చెప్తే నేను వాళ్ళకి చెప్పాను, కమిషనర్ పోయి మీరు కలవండి, ఎందుకు పెట్టారు ఎందుకు తీసేశారు అని చెప్పాను నేను. అది అక్కడ మీటింగ్ జరుగుతూ ఉంది, అక్కడ ఎమ్మెల్యే గారు సబ్ కలెక్టర్ అందరూ ఉన్నారంటే నేను మన వాళ్ళకి చెప్పాను, మీరు ఆ మీటింగ్ దగ్గరికి పోవద్దండి, ఆ సబ్ కలెక్టర్ కానీ ఎమ్మెల్యే గారు పోయిన తర్వాత మీరు కమిషనర్ని కలవాలని చెప్పాము. అది అక్కడ పోయిన తర్వాత మన వాళ్ళు కూడా కొంతమంది కార్యకర్తలు ఎక్కువ కలవడము, తర్వాత జరిగిన పరిణామాలన్నీ చూశాం. దాని తదనంతరము మరలా మన నాయకులు పోయి కమిషనర్తో మాట్లాడము, ఈరోజు పెడతామన్నారు. సరే, అది పెడతారు పెట్టరు అది వేరే విషయం. దాని తర్వాత మరలా నిన్న జరిగిన కొన్ని వాళ్ళు ఒకటి మాట్లాడితే మనం ఒకటి మాట్లాడితే, సరే నిన్న ఒక ఆయన చాలా బాధాకరంగా మాట్లాడాడు. మీనాక్షి నాయుడు కుటుంబం అంటే ఏమి, మీనాక్షి నాయుడు అంటే ఏమి, ఆదోనిలో ఆయన మనకి కితాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆదోని నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీనాక్షి నాయుడు కుటుంబ సభ్యులతో తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఉన్న అనుబంధాన్ని ఎవరు కూడా దాన్ని తక్కువ చేయలేరు. ఒక్క మీనాక్షి నాయుడే కాదు, మీనాక్షి నాయుడు తమ్ముళ్ళు కానీ, అల్లళ్ళు కానీ, బామర్దులు కానీ, మనములు కానీ, కొడుకులు కానీ అందరూ కూడా మాదంతా ఒకే కుటుంబం. మా కార్యకర్తలకి ఏదన్నా జరిగితే మాకే జరిగినట్లు భావించే కుటుంబం కాబట్టి మమ్మల్ని ఆదరిస్తున్నారు. దయచేసి ఈ రోజు నుంచి మన నాయకులు ఎవరే కానీ ప్రెస్ మీట్లు పెట్టద్దండి, ఎవరు కూడా ఏమి సోషల్ మీడియాలో మాట్లాడద్దండి. అధిష్టానము అన్ని విషయాలు గమనిస్తూ ఉన్నారు. తొందరలోనే మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నింటి కూడా పరిష్కారం జరుగుతుంది. మన కార్యకర్తలకి మన నాయకులకి మనం ఏవైతే మిడ్ డే మీల్స్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, తర్వాత స్టోర్లు కానీ ఏవైతే కూర్చొని మాట్లాడి ఏ పర్సంటేజ్ ప్రకారం మాట్లాడినామో ఆ పర్సంటేజ్.